డి గారు అందరి అందరూ కాదు నా, ఇప్పుడు మీరు ఒక్కళ్ళు ఆఫీసర్ కదా, డి గారు చేయాలి. వాళ్ళు మాజీ కార్పొరేటర్, మేము మాజీ కార్పొరేటర్ కదా, పక్కకు ఎందుకండి?
నువ్వు అట్లా అంటే ఆపుతుంటే నువ్వు.
అట్లా ఉండదు. Forty fifth forty fifth division Sindhu Bhavan road.
area నగరంలోని నలభై ఐదవ డివిజన్ సాయినగర్ సింధుభవన్ రోడ్లో మన సుడా నిధులతోటి ఈ రోడ్డు ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
దానా.
ముఖ్యంగా భూమి పూజకు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి తాజా మాజీ కార్పొరేటర్ కావచ్చు, పెద్ద మనుషులందరూ కూడా, ఈ వాడకు సంబంధించిన వాళ్ళంతా కూడా మొన్నటి వరకు ఈ రోడ్డు ఇరుకుగా ఉండి ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి చెప్తే తప్పకుండా మనము ఈ అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఎక్కడ ఇబ్బందులు జరిగినా చేయాలనేటువంటి తపనతోటి ప్రభుత్వ పరంగా సుడా నిధులతోటి దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో డ్రైన్ టు డ్రైన్ అంటే wall to wall C C road నిర్మాణం చేసి పూర్తి స్థాయిలో ఈ రోడ్ ఎండింగ్ వరకు కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేపడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా మన సుడా నిధులతోటి మరి టెండర్లు పిలిచి వీటన్నిటిని కూడా పూర్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం పరంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలతో పాటు మరి ఎక్కడికక్కడ ప్రజలకు ఇబ్బందులు తొలగించాలనేటువంటి సదుద్దేశంతోటి ఇవన్నీ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. తప్పకుండా అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా మరి రాజీ పడకుండా ముందుకెళ్తాం. కరీంనగర్ నగరంలో చాలా ప్రాంతాల్లో సుడా నిధులతోటి మరి నిధులు వెచ్చించి రోడ్లు, డ్రైనేజీలు కానీ, కమ్యూనిటీ భవనాలు కానీ ఇవన్నింటినీ కూడా ఏర్పాటు చేయని కోసం నిధులు వెచ్చించి చేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మాజీ కార్పొరేటర్తో పాటు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఇదన్నింటినీ కూడా ఏర్పాటు చేసిన వీళ్ళందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.